లేదా తప్పు కూడా ఉండొచ్చు, దాంట్లో డౌట్ ఏం లేదు. ఏదైనా విచారణ వస్తే అన్ని కరెక్ట్ వస్తాయి. కాబట్టి దాదాపు 100 కోట్ల పైన క్యాష్ అతని నుంచి తెప్పించారని తెలిసింది. అతను ఎక్కడెక్కడ పెట్టున్నాడు, ఎందుకంటే 800 కోట్ల స్కామ్ అంటే ఈరోజు అంత అమౌంట్ అంటే అతను 100 కోట్ల పైగా వారికి క్యాష్ ముట్ట చెప్పినట్టు మాకున్న సమాచారం. దాంట్లో డిఎస్పి వాటా ఎంతో, సిఐ రాజేశ్వరరావు వాటా ఎంతో, ఎమ్మెల్యే గారి వాటా ఎంతో అది తేలాల్సిన అవసరం ఉంది. కానీ మాకొచ్చిన సమాచారం ప్రకారం దాదాపు ఒక 90 కోట్ల దాకా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి కొట్టేశాడు అనేది ఒక సమాచారం ఉంది. మిగతాది డిపార్ట్మెంటు వాళ్ళ ఎన్వైర్న్మెంట్స్ వాళ్ళు అనేది అది కూడా నిగ్గు తేలద్ది, దాంట్లో డౌట్ ఏం లేదు. కానీ దీంట్లో ప్రధాన పాత్ర అయితే మాత్రం సిఐ రాజేశ్వరరావు గారు, డిఎస్పి గారు దీంట్లో ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఒక మతలబు ఉంది. అట్లీస్ట్ ఎమ్మెల్యే గారు అతన్ని పట్టుకుంటే 10 రోజులు వాళ్ళ కాడ పెట్టుకొని అతన్ని తర్వాత అరెస్ట్ చూపించినప్పుడు యాక్చువల్గా అతను బతిమలాడాడు, సార్ నేను ఎవరికైతే కట్టాలో వాళ్ళందరికీ కూడా కరెక్ట్గా 1 మంత్ టైం ఇస్తే నేను కట్టేస్తానని కొంతమంది ఆయనతో మాట్లాడిన వారు చెప్పారు, ఆయన చెప్పాడని కొంతమంది చెప్పితే అతన్ని ఆ 1 మంత్ అట్లీస్ట్ జైల్లో పెట్టించి అప్పుడప్పుడు ఇంటరాగేషన్ చేసి ఆ డబ్బు తెచ్చి ఆ పేదవాడికి కానీ కట్టించుంటే బాగుండేది. అటువంటిది చేయకుండా అరెస్ట్ చేసేసి అతన్ని ఇక్కడ ఉంటే ఇబ్బంది అని చెప్పి మరి ఆ తెలంగాణ ఎమ్మెల్యేకి ఏదైతే సమాచారం ఉందో అతనికి ఫోన్ చేసి ఈ విధంగా ఇక్కడ చిక్కున్నాడని చెప్తే వాడు వచ్చి ఇతను ఎత్తుకుపోయారు. అంటే ఇంకా అది అంతవరకు క్లోజ్ అయిపోవాలని. ఇంత పెద్ద కుట్ర దీని వెనక దాగి ఉంది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క ఈ స్కీములో డబ్బు పెట్టిన ప్రతి ఒక్క పేదవాడికి తెలియగా, అదేవిధంగా ఈరోజు గాలివాటంలో గెలిపించిన గాలి కృష్ణారెడ్డిని ఈరోజు గెలిపించారు కదా, ఆ ప్రజలందరికీ కూడా తెలియచెప్పాల్సిన బాధ్యత ప్రతిపక్ష నేతగా నా మీద ఉంది. దీని గురించి నేను సిఐ గారితో నిన్న ఒక న్యూస్ ఏది నేను దగదత్తుగా మాట్లాడిన 800 కోట్ల స్కామ్ గురించి మా ఆఫీసులో వేణు అనే వ్యక్తి వాట్సప్ వేశాడని అతన్ని భయపించేశాడు. ఎట్టేస్తావు నువ్వు, ఎమ్మెల్యే మీద ఎట్టేస్తావు, నీ కథ తేలుస్తా అది ఇదని. అతను ఏడుస్తూ నాకు ఫోన్ చేశాడు. నేను బెంగళూరులో ఉన్నాను, నేను మాట్లాడు, నన్ను కూడా అదే, అసలు దీనికి కారణం నువ్వు, నిన్ను అరెస్ట్ చేయాలా అన్నాడు. రా నేనే వస్తాను, నేనే నాలుగు అదే దందా మాగని పందా హెడ్లైన్. ఎప్పుడు? ఆగస్టు 20, 2024. అంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు దీనికి మొట్టమొదటగా ఈ స్కామ్ గురించి ఈనాడు పత్రికగా వచ్చింది. గాలి కృష్ణారెడ్డి గాలి బాగా తోస్తున్నట్టుంది, హ్యాపీగా నిద్రపోతా ఉన్నాడు ఇంట్లో. అతను 3 గంటల దాకే కరెక్ట్గా ఉంటాడు, తర్వాత ఉండడు. 3 గంటల పైన వేరే పనులు ఉంటాయి అతనికి. అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంటు అప్పుడు కొద్దిగా లేజీగా ఉంది. కానీ కృష్ణారెడ్డి కాడ ఉన్నారు చూసావా, నలుగురు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇందాక పేరు చెప్పాను, ఆ నలుగురు చాలా యాక్టివ్గా ఉన్నారు. అప్పుడు వాళ్ళు స్టార్ట్ చేశారు బ్లాక్ బ్యాగ్. అక్కడి నుంచి ఇంకా స్టార్ట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ అదే ఈనాడు మోసాలు ఇన్నిన్ని కాదయ్యా. ఎట్టంటే దాదాపు అప్పుడే 100 కోట్ల పైచిలకు కట్టారు, 800 వరకు మోసపోయారు. కానీ వారికి న్యాయం జరగడం లేదని అప్పుడే కొద్దిగా కంప్లైంట్స్ ఇవ్వటం స్టార్ట్ అయింది. అదేవిధంగా మర్రి చెట్టు కాలనీలో ఒక ఆయన బాధ వెగబోస్తున్నాడు. ఇది ఏది స్కామ్ బయటకు వచ్చినాక ఏమిగా అంటే అక్కడ ఆయన భార్యకంట క్యాన్సర్ అంట. ఆయన భార్యకి పాపం క్యాన్సర్, ఆయన పేరు తెలియదు, పేపర్లో వచ్చింది చదువుతున్నాను. క్యాన్సర్ అయితే చికిత్స చేద్దామని ఆయన సొంత ఇంటిని అమ్మేశాడు, 15 లక్షలకి అమ్మేశాడు. ఆ తర్వాత ఎవరో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు, 15 లక్షలు ఎత్తుకొచ్చి పెట్టు, నీకు బాగా డబ్బు వస్తాయి, అటు మరి మీ బాగా ఆరోగ్యం బాగా పడిపోతే మరి నువ్వు డబ్బుతో ఇవి కూడా కొనుక్కోవచ్చు అని చెప్పినట్టుంది. పాపం ఆయన 15 లక్షలు కట్టేశాడు. ఆ తర్వాత చూస్తే బోర్డు ఎత్తేసాడు. బోర్డు ఎత్తేస్తే అటు అతను ఆమె చావు బతుకులో హాస్పిటల్లో ఇంకా ఉంది, ఆ ఇల్లు పోయింది. అంటే ఎట్టుందంటే ఒక పేదవాడు పాపం తెలుసో తెలియక ఈ విధంగా అమౌంట్స్ పెట్టి ఈ విధంగా మోసపోయింది. నిజంగా చూస్తే గుండె తరుక్కుపోద్దని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈనాడు కాదు, విశాలాంధ్రలో ఏమేశాడు? 200 కోట్ల పైనే డబ్బులు కట్టారు అని హెడ్లైన్స్ విశాలాంధ్రలో. అందుకే దీంట్లో ముఖ్యంగా వాడు రాసింది ఏంటంటే విశాలాంధ్ర రెవెన్యూ.